శుభోదయం అండి, అందరికీ నమస్కారం. మనకి సెప్టెంబర్ మాసం రాబోతోంది. ఈ సెప్టెంబర్ మాసంలో రాసుల్లో నాలుగో రాశి అయినటువంటి Karkataka rasi వారి యొక్క ఫలితాలు చూద్దాము. పునర్వసులో చివరి పాదము, పుష్యములో నాలుగు పాదాలు, తర్వాత ఏంటంటే ఆశ్లేషాలో నాలుగు పాదాలు. ఇవన్నీ Karkataka rasi వారికి సంబంధించినవి. ఈ నక్షత్రాల వాళ్ళు ఈ సెప్టెంబర్ మాసంలో వీళ్ళకి పదహారవ తారీఖు నుండి రవిచే చిన్న తరహా ప్రయోజనాలు పొందుతారు. ఒత్తిడులు అధికంగా ఉంటుంది. ప్రయాణాలు కూడా ఎక్కువగా చేసేటువంటి అవకాశం రావచ్చు. ఉద్యోగులు తోటి వారితో, పై అధికారులతోనూ జాగ్రత్తగా ఉండాలి. వృత్తి వ్యాపారాలను కానీ, స్పెక్యులేషన్ కానీ, రొటేషన్లు కానీ చేసేటువంటి వాళ్ళకు చిన్న తరహా ఇబ్బందులు అయితే ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వాహనాలు, యంత్రాలు వాడకంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ నెలలో మీ కెరియర్కి అయితే ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి మీ పని పట్ల పూర్తి శ్రద్ధ చూపిస్తారు. అంకిత భావంతో పనిచేసి అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. మీ పనితీరు మెరుగవటం ప్రారంభమవుతుంది. మీ సహోద్యోగులు ఎవరైతే ఉంటారో ఉన్నతాధికారులు మీ కృషిని గుర్తిస్తారు. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తూ ఉంటాయి. మీరు వాటిని సద్వినియోగం చేసుకుని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే మీ కెరియర్లో మంచి గ్రోత్ వచ్చేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా ఈ నెలలో మంచి అనుకూలమైన వాతావరణం ఉంటుందని చెప్పవచ్చు. చదువు పైన మీకున్న ఆసక్తి పెరుగుతుంది. చదువు పైన పూర్తి దృష్టి పెట్టి శ్రద్ధగా ప్రయత్నించినట్లయితే అనుకున్న ఫలితాలను ఖచ్చితంగా సాధిస్తారు. కొన్ని అడ్డంకులు, చిన్న చిన్న అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా పట్టుదలతో కృషి చేస్తే మీకు ఈ మాసం అనుకూల ఫలితాలే వస్తాయి. పరీక్షల్లో మంచి మార్కులు కూడా సాధిస్తారు. మీరు ఎంచుకున్న విద్యా సంస్థల్లో కూడా ప్రవేశం లభించేటువంటి అవకాశం కూడా మీకు కలుగుతుంది. అది శుభపరిణామం. మరో నగరంలో కానీ విదేశాల్లో కానీ చదువుకునేటువంటి అవకాశాలు కూడా వస్తాయి. అంటే మీకు కొత్త అనుభవాలు, కొత్త అవకాశాలు, కొత్త ప్రాంతానికి విజిట్ చేసేటువంటి అవకాశం కూడా ఈ నెలలో ఉంది. కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఇక కుటుంబంలో కీర్తి పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య బాండింగ్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. అందరితో కలిసి సంతోషంగా విహారయాత్రలు కూడా చేసేటువంటి అవకాశం ఉంది. కొన్ని చిన్న చిన్న అభిప్రాయాల భేదాలు వచ్చినప్పటికీ కూడా చాలా సామరస్యంతో వాటిని పరిష్కరించుకోవచ్చు. వేరే ఇబ్బందులు ఏం లేవు. ఇంట్లో పెద్దవాళ్ళు, ఓల్డ్ ఏజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొద్దిగా మీ పితృమాతృతరం వాళ్ళకి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. ఇకపోతే యూత్ ఈ ప్రేమ విషయాల్లో కానీ, ప్రియమైన విషయాలు కొద్దిగా దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ప్రేమ బంధం మరింత బలపడేట్టు చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ మీ బంధంలో మరింత పరిణతి చెందాలి. వీళ్ళు కొంచెం దూరం అవటం వల్ల ప్రేమను పరీక్షించినప్పటికీ మీ ఇద్దరికీ మరింత దగ్గర చేస్తుంది ఈ దూరం అవటం కూడా. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా ఫైనాన్షియల్గా బాగుంటుంది. మీ ఈ రాశి వాళ్ళకి ఆదాయం బాగుంటుంది, డబ్బును సద్వినియోగం చేసుకుంటారు, బ్యాంకు ఖాతాలో కూడా బ్యాలెన్స్ పెరుగుతుంది. ఇది మీ ఆర్థిక భద్రతకి, భవిష్యత్తు గురించి మీరు మరింత నమ్మకాన్ని కలిగిస్తుంది. డబ్బు విషయంలో అతిగా ఖర్చు చేయకుండా ఉన్నది కదా అని దాన్ని జాగ్రత్తగా అట్లే పెట్టుకుని బ్యాలెన్స్ని పెంచుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. వృధా ఖర్చులు మాత్రం చేయవద్దు, బ్యాలెన్స్ ఉంది కదా అని. ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. దినచర్యలో ఆహారపు అలవాట్లపై కూడా శ్రద్ధ వహించండి. అలాగే ఈ గాయాలు ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్త వహించాలి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. మానసిక ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఫిజికల్ డిజార్డర్ కంటే మానసికంగా ధైర్యాన్ని పెంచుకోవాలి. ధ్యానము, యోగా ఆత్మ సంయమనానికి ఉపయోగపడతాయి. మీరు మరింత శక్తివంతంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండటానికి మీ మనస్సుని నిరంతరం ట్యూన్ చేసుకుంటూ ఈ ఒడిదుడుకుల నుంచి కొంచెం గట్టి మనస్సుతో ముందుకు వెళ్ళాల్సినటువంటి ప్రయత్నం అయితే ఈ మాసంలో మంచిది. అలాగే ఈ సెప్టెంబర్ మాస అంతానికి వచ్చేటప్పటికి అంటే ఎండింగ్కి వచ్చేసరికి ఆర్థిక లావాదేవీలను కానీ, ఉమ్మడి వ్యవహారాలంటే కంబైన్డ్గా చేసేటువంటి ట్రాన్సాక్షన్స్ కానీ, పెట్టుబడులు కానీ సమర్థవంతంగా సామర్థ్యంగా నిర్వహించేటువంటి శక్తి కూడా మీకు వస్తుంది. మీరు డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉంటారు. అలాగే ఇతరులతో కలిసి పనిచేసేటప్పుడు కూడా మీరు బాధ్యతగా వ్యవహరించాలి. మీరు బడ్జెట్ను సమర్థవంతంగా నిర్వహించగలరు. పెట్టుబడుల గురించి తెలివైన నిర్ణయం తీసుకోగలుగుతారు. మీ ఆర్థిక లక్ష్యాలను కూడా సాధించటానికి ఇతరులతో కలిసి ముందుకు పోవటానికి ఈ మాసం సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అలాగే ఉద్యోగాల కోసం అన్వేషించే వాళ్ళు, మౌఖిక పరీక్షల కోసం అటెండ్ అయ్యేవాళ్ళు ఏకాగ్రత ఉండటం చాలా అవసరం. మీరు కొత్త ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు, మీ పరీక్షల్లో బాగా రాణించడానికి మీరు చేసే ప్రయత్నాలు, మీ మనసును ఒకదానిపై నిలపటం వల్ల చాలా ముఖ్యము. మీ సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించుకోవాలి. టైం మేనేజ్మెంట్ తెలుసుకోవాలి. పరధ్యానాన్ని తగ్గించుకుని పరీక్షలకు అర్థవంతంగా సమాధానం ఇవ్వటం కూడా కొంచెం జాగ్రత్త వహించి చేయండి. ఇక ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ పనిచేసే వాళ్ళకైతే మంచి అనుకూలంగానే ఉంది.
అలాగే కొన్నిసార్లు ఉన్నత విజయాన్ని కూడా సాధిస్తారు వీళ్ళు. కొన్నిసార్లు వారు కొన్ని సవాళ్ళను కూడా ఎదుర్కొంటారు, అయినప్పటికీ దాన్ని అధిగమిస్తారు. వారు పనిచేసే పనిలో సృజనాత్మకత స్వీకరించేలా ఉండాలి, ఇంప్రూవ్మెంట్ ఉండాలి, ఇన్నోవేటివ్గా ఉండాలి. పరిశ్రమలో తాజా పోకడలను తాను అప్డేట్ అయ్యేట్టుగా మీరు మార్చుకోవటం వల్ల ఈ సమస్యలను అధిగమించవచ్చు. అలాగే ఈ టూరిస్ట్ ఉంటారు, దూర ప్రాంతాల ప్రయాణం చేసేవాళ్ళు కానీ, ఎక్కువ టూర్లు చేసేటువంటి ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు కానీ మీ ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ వస్తువులను కూడా జాగ్రత్తగా చూసుకోండి, భద్రత వ్యవహరించండి, మిస్ కాకుండా చూసుకోండి. అది సూచన మాత్రంగా చెప్పడం జరిగింది. ముందుగానే ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవటం, ప్రయాణాల్లో ఇబ్బందులు పడకుండా చూసుకోవటం కూడా, ఎక్కడ వెళుతున్నారో అక్కడ స్థానిక ఆచారాలు నిబంధనలు కూడా తెలుసుకుని వ్యవహరించటం మీకు మంచిది. ఎందుకంటే జర్నీస్లో డిస్టర్బెన్స్ ఎక్కువ జరిగే అవకాశం ఉంది కాబట్టి కొత్త వ్యాపారాలను ప్రారంభించే వాళ్ళైతే విజయం సాధిస్తారు. మీరు ఇటీవలే కొత్త వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే కనుక మీరు విజయం సాధించడానికి చాలా కష్టపడాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే కొత్త వ్యాపారాన్ని నిర్మించడానికి సమయము, కృషి అవసరము. మీరు మీ వ్యాపారం గురించి మక్కువ కలిగి ఉండాలి, ప్యాషన్ ఉండాలి. మీ కస్టమర్ల అవసరాలను అర్థం చేసుకొని మీ పోటీదారులకు ఉండేటువంటి అవకాశాలు, అనవకాశాలు బేరీజు వేసుకుని మీరు ముందుకు వెళ్ళాలి. అలాగే ఈ మాసంలో చిన్న చిన్న పరిహారం అంటే శివుడు పార్వతులకి పూజించటం వల్ల కానీ ఈ సవాళ్లను, వ్యాపారంలో ఉండే సవాళ్లను అధిగమించవచ్చు. నందీశ్వరుడు పూజ కూడా మిమ్మల్ని ఈ ఆటంకాల నుంచి దాటవేస్తుంది. అలాగే శివలింగార్చన అంటే రుద్రాభిషేకం ఏదన్నా ఒక సోమవారం మీరు ఈ మాసంలో వీలైతే ఇంట్లో, లేదైతే గుడిలోకి వెళ్ళి చేయించుకోవడం మీ గోత్రనామాలతో మంచిది. నందీశ్వరుడి శృంగాల నుంచి శివుడిని చూస్తూ మీరు కోరికను కోరుకుంటే తప్పనిసరిగా ఈ మాసం నెరవేరుతుంది. ఇటువంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకుని మీరు ఈ మాసం అద్భుతంగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విజయోస్తు.